హాయ్ ఫ్రెండ్స్, ఈరోజు మీకు చెప్పబోయే స్టోరీ సాధారణంగా కనిపించే ఒక ఇంటిలో, సాధారణంగా కనిపించే ఒక గదిలో ఎవరూ ఊహించని విధంగా దాచిపెట్టబడిన నిజం గురించి. మన కనులకు కనిపించకపోయినా కొన్ని చోట్ల జీవితం ఇంకా మిగిలే ఉంటుంది. ఆ జీవితం మనల్ని చూడటానికి మాత్రమే ఆగి ఉంటుంది. మీరు డిస్టర్బ్ చేసే వరకు అది మిమ్మల్ని డిస్టర్బ్ చేయదు. అవును, ఇది అయ్యగారి ఇంటి రెండో గది కథ. ఇది వింటూ ఉండగా మీరు ఉన్న గదిలో తలుపులు సౌండ్ కూడా నార్మల్గా అనిపించకపోవచ్చు. ఏం జరిగిందో డీటెయిల్డ్గా చెప్తా, లాస్ట్ వరకు స్కిప్ చేయకుండా చూడండి. ఆలస్యం లేకుండా స్టోరీలోకి వెళ్దాం. ఫ్రెండ్స్, స్టోరీలోకి వెళ్ళే ముందు మన ఛానల్ ఇంకా సబ్స్క్రైబ్ చేయకపోతే వెంటనే సబ్స్క్రైబ్ చేసి సపోర్ట్ చేయండి. Warangal జిల్లాలోని తొగులూరు అనే ఒక చిన్న పల్లెటూరులో ఒక పాత ఇల్లు ఉంది. ఆ ఇంటిలో 70 ఏళ్ల అయ్యగారు ఒంటరిగా ఉంటారు. ఎందుకంటే అతని కుటుంబంలోని వారు ఎవరూ లేరు. వాళ్ళు ఏమయ్యారో కూడా ఎవరికీ తెలియదు. ఆ ఇంటికి కొత్తగా రవి మరియు అతని భార్య నవ్య అద్దెకు వచ్చారు. రవి ఒక civil engineer, Navya house wife. ఇద్దరు కొత్తగా మ్యారేజ్ అయ్యి ఒక పీస్ఫుల్ లైఫ్ స్టార్ట్ చేయాలని అనుకున్నారు. రవి ఆ ఊరి పక్కనే ఉన్న ఒక ప్రాజెక్ట్లో వర్క్ చేస్తూ ఉన్నాడు. ఆ అయ్యగారి ఇల్లు రెంట్కి చాలా చీప్గా 3 రూమ్లు ఖాళీగా ఉన్నాయని తెలుసుకొని అందులో అద్దెకి దిగాలని డిసైడ్ అయ్యారు. కానీ అయ్యగారు ఒక కండిషన్ పెట్టారు. మిగతా అన్ని రూమ్స్ మీ ఇష్టం, కానీ రెండో గది తాళం తీయకండి, ఆ గది తాళం నా దగ్గరే ఉంటుందని చెప్పాడు. రవి నవ్య చిన్నగా ఆశ్చర్యపోయినా రెంట్ చీప్, పల్లెటూరు కాబట్టి పెద్దగా అద్దెకు కూడా ఇల్లులు దొరకవు అని సరే అని అద్దెకు దిగారు. అద్దెకు వచ్చిన మొదటి రోజు రాత్రి రవి నవ్య హాల్లో టీవీ చూస్తూ రిలాక్స్ అవుతూ ఉన్నారు. అంతలో టక్ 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 అని ఒక సౌండ్ వినిపించింది ఆ రెండో గది దగ్గర నుంచి. నవ్య వెంటనే కళ్ళు పెద్దవయ్యాయి. రవి, నువ్వు విన్నావా, సౌండ్ వచ్చింది అని అంటే రవి ఏంటి అని అడుగుతాడు. అదే ఆ రెండో గది నుంచి ఏదో సౌండ్ వచ్చింది టక్ టక్ అని చెబుతుంది. ఇద్దరు స్లోగా టర్న్ అయ్యి రెండో గది వైపు చూస్తారు.
ఆ డోర్ 1 ఇంచు ఓపెన్ అయి ఉంటుంది. లోపలంతా చీకటి మాత్రమే ఉంది. కానీ నవ్యకి మాత్రం మరొకటి వినిపించింది, ఒక చిన్న బ్రీతింగ్ సౌండ్ లాంటిది. నవ్య వెంటనే చేతిలో ఉన్న గ్లాస్ పడేసి భయపడిపోతుంది. రవి ఏమైంది అని చూడ్డానికి డోర్ దగ్గరికి వెళ్తాడు. అయ్యగారు చెప్పిన మాటలు గుర్తు వచ్చి డోర్ మెల్లగా క్లోజ్ చేసేస్తాడు. లోపల నుంచి ఏం మూమెంటు, ఏం సౌండు లేదు. మేబీ గాలికి డోర్ ఓపెన్ అయి ఉంటుంది అనుకొని వెళ్ళిపోతాడు. కానీ నవ్యకి ఆ బ్రీతింగ్ సౌండ్ మాత్రం స్పష్టంగా గుర్తు ఉంది. నెక్స్ట్ డే రవి ఆఫీస్కి వెళ్ళాడు. నవ్య ఒంటరిగా ఉంది. వాటర్ బాటిల్ తీసుకోవడానికి హాల్లోకి వచ్చింది. రెండో గది వైపు చూస్తే డోర్ కింద ఉన్న గ్యాప్లోంచి ఏదో మూమెంట్ అనిపించింది. డోర్ కింద నుంచి చూస్తే లోపల ఫ్లోర్ మీద గీతలు గీసినట్టుగా ఉంది, డేస్ కౌంట్ చేసినట్టు. అది చూసి నవ్య గుండె బాగా కొట్టుకుంది. ఎవరు రాసి ఉంటారు అని అనుకుంది. అప్పుడే గ్యాప్లోంచి ఒక షాడో మూమెంట్ కనిపిస్తుంది. నవ్య వెంటనే ప్యానిక్ అయిపోయి బయటకు పరిగెడుతుంది. అదే రోజు రాత్రి రవి కూడా డిస్టర్బ్ అవుతాడు. బెడ్రూమ్ డోర్ కొంచెం ఓపెన్గా ఉంది. అక్కడి నుంచి హాల్ కూడా కనిపిస్తుంది. రవి లోపల నుంచి ఆ రెండో డోర్ వైపు చూస్తాడు. ఒక షాడో మూమెంట్ కనిపిస్తుంది. ఆ డోర్ కొంచెం ఓపెన్ అయి ఉంటుంది. అదే సమయంలో ఒక చిన్న నీడలాంటి రూపం హాల్లోంచి స్లోగా నడుస్తూ కనిపించింది. రవి కళ్ళు మూసి తెరిచేలోగా ఆ షాడో మాయమైపోయింది. హాల్లో ఎవరూ లేరు. రవి లేచి హాల్లోకి వచ్చేసరికి ఆ రెండో గది డోర్ సడన్గా లాక్ అయిపోయింది. వెంటనే రవి షాక్ అయ్యి అదే రోజు రాత్రి అయ్యగారికి ఫోన్ చేశాడు. అయ్యా, ఆ గది లోపల ఏదో ఉంది అని చెబుతాడు. కానీ మరొక వైపు అయ్యగారు మాత్రం సైలెంట్గా ఉంటారు. ఎప్పుడు ఆ గదిని డిస్టర్బ్ చేయొద్దు బాబు, ఆ గదిని నువ్వు చూడడానికి బయలుదేరితే అది కూడా నిన్ను చూడడం ప్రారంభిస్తుంది అని చెప్తాడు. రవికి ఏమీ అర్థం కాలేదు. అయ్యగారు మాత్రం ఏం భయపడకు బాబు, ఏం ప్రమాదం లేదు అని చెప్తాడు. రవికి ఏమీ అర్థం కాలేదు. సరే అని ఆ రోజు ఏదోలా గడిపేస్తాడు. మరుసటి రోజు ఉదయం అయ్యగారి దగ్గరికి వెళ్తాడు. రవి, అసలు ఆ గదిలో ఏముంది, ఎందుకు లాక్ చేశారు, మాకు కనిపించేది ఏంటి అని అడుగుతాడు. అయ్యగారు బాగా ఆలోచిస్తూ జరిగింది మొత్తం చెప్తాడు. అయ్యగారికి ఒక చెల్లెలు ఉండేది. ఆమె పేరు Saroja. Mentally unstable, fits, panic attacks కూడా వస్తూ ఉండేవి. సడన్గా వైలెంట్గా అవుతుంది, సడన్గా సైలెంట్ అవుతుంది. చిన్నపిల్లలాగా బిహేవ్ చేస్తూ ఉండేది. సొసైటీలో అవమానం, గాసిప్స్ అన్నిటికీ భయం పడి అయ్యగారు ఆమెను రోజుల తరబడి ఆమె నా రెండో గదిలో లాక్ చేసి పెట్టేవాడు. ఆ గదిలో బందీగా ఉండే ఆమె డాక్టర్స్ను కూడా లోపలికి రానిచ్చేది కాదు. ఒకరోజు అనుకోకుండా ఫిట్స్ వచ్చి సరోజ ఒంటరిగా కింద పడి విలవిలలాడుతూ భయంతో డీహైడ్రేషన్ వల్ల అక్కడే ఆ గదిలో చనిపోయింది. బాడీ తెలుసుకోవడానికి కూడా 3 డేస్ పట్టింది. అందుకే ఆ గదిలో ఫ్లోర్ మీద గీతలు ఉన్నాయి. అవి డేస్ మార్క్స్ కాదు, అవి ఆమె ఆ గది నుంచి బయటపడేందుకు వేసిన అటెంప్ట్స్. అయినా ఆమె మనసు అక్కడే చిక్కుకుపోయింది. ఆమెను డిస్టర్బ్ చేయనంత వరకు ఆమె డిస్టర్బ్ చేయదు అని అయ్యగారు చెప్తాడు. రవి ఏం అర్థం కాక అక్కడి నుంచి బయలుదేరతాడు. ప్రతిరోజు రాత్రి ఒక ప్యాటర్న్ ఫాలో అవుతూ ఉండేది. రాత్రి 1:10కి ఆ గది తాళం సౌండ్ వినిపిస్తుంది. ఒక 5 నిమిషాల్లో ఒక ఫెయింట్ బ్రీతింగ్ సౌండ్ వినిపిస్తూ ఉంటుంది. వెంటనే ఫ్లోర్ మీద స్క్రాచ్ చేస్తున్నట్టుగా సౌండ్ వస్తుంది. కొంచెం సేపట్లో హాల్లో ఒక షాడో రూపం కనిపిస్తూ ఉంటుంది. లాస్ట్కి అంతా సైలెంట్గా అయిపోతుంది. ఇలా ఇదే ప్యాటర్న్ 4 రోజులు రిపీట్ అవుతూ ఉంది. నవ్య మెంటల్గా డిస్టర్బ్ అవుతూ ఉంది. ఒకరోజు రాత్రి ఆమె బాత్రూమ్కి వెళ్తే చిన్నగా డోర్ నాకైన సౌండ్ టక్ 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 అని. నవ్య లోపల నుంచి గట్టిగా అరుస్తుంది. వెంటనే రవి వచ్చి ఏమైందని అడుగుతాడు. రవి, ప్లీజ్ ఇంకా ఇక్కడ ఉండలేము, ప్లీజ్ వెళ్ళిపోదాం అని అంటుంది. రవి, సరే నేను వేరే ఇల్లు చూస్తాను, మనం వెళ్ళిపోదామని ధైర్యం చెప్తాడు. నెక్స్ట్ డే నైట్ ఎగ్జాక్ట్గా రాత్రి 1:15కి రెండో గది లాక్ స్లోగా సౌండ్ రావడం వినిపిస్తుంది. ఆ డోర్ దానికదే ఓపెన్ అవుతుంది. లోపలంతా చీకటిగా ఉంటుంది. కానీ ఆ చీకటిలో ఒక రూపం కనిపిస్తుంది. ఒక షాడో. మనిషిలాగే ఉంటుంది కానీ మనిషి కాదు. స్లోగా నడుస్తూ ముందుకు వస్తూ ఉంటుంది. అది చూసిన నవ్య బాగా భయపడిపోతుంది. రవి తనను తన వెనక్కి తీసుకుంటాడు. ఆ షాడో స్లోగా ముందుకు వాళ్ళ వైపే వస్తూ ఉంటుంది. మెల్లిగా సరోజ వాయిస్, నన్ను బయటకు తీసుకువెళ్ళరా, లేదా ఇంకా ఇక్కడైనా అని అంటుంది. అది విని రవి కూడా బాగా భయపడిపోతాడు. ఆ షాడో దగ్గరికి వచ్చి, ప్లీజ్ నన్ను బయటకు తీసుకెళ్ళండి, నాకు భయంగా ఉంది, లోపల ఉండలేకపోతున్నా అని బాధపడుతూ చెప్తుంది. అలా మాట్లాడుతూనే ఉన్నట్టుండి సడన్గా సీరియస్ అయిపోయి గట్టిగా అరుస్తుంది. రవి, నవ్య ఇద్దరు ఫుల్లుగా భయంతో బయటికి రోడ్డు మీదకి పరిగెడతారు.
లోపల ఇంట్లోంచి అరుపులు, ఏడుపులు వినిపిస్తూనే ఉంటాయి. మరుసటి రోజు వాళ్ళు ఇల్లు ఖాళీ చేసి వెళ్ళిపోతూ ఉంటారు. బయట గేట్ దగ్గర అయ్యగారు నిలబడి ఉంటాడు. ఎందుకు వెళ్ళిపోతున్నారని కూడా అడగడు. మీరు ఆమెను డిస్టర్బ్ చేశారు, అందుకే ఆమె మీ శ్వాసను ఫాలో అయింది, మిమ్మల్ని డిస్టర్బ్ చేసింది అని చెప్తాడు. నవ్య ఏడుస్తూ ఉంటుంది. ఇద్దరు కారెక్కి బయలుదేరతారు. వెళ్లే ముందు రవి లాస్ట్గా ఒకసారి ఆ ఇంటి వైపు చూస్తాడు. ఆ ఇంటి కిటికీలోంచి సరోజ అతని వైపే చూస్తూ నిలబడి ఉంది, వాళ్ళు వెళ్ళిపోవడం చూస్తూ. ఫ్రెండ్స్, మనిషి మనసు కూడా గది లాంటిదే. కొన్ని గదుల్లో మనం వెళ్ళకూడదు. మనమే వేసుకున్న భయాలతో అవి మూసేస్తాం. అయ్యగారి రెండో గది ఇప్పటికీ మూసేసే ఉంది. కానీ లోపల ఎవరో ఉన్న శ్వాస మాత్రం ఇప్పటికీ వినిపిస్తూనే ఉంటుంది. ఆ శ్వాస మీలో ఎవరింటికైనా వస్తే ఏం చేస్తారో కామెంట్లో చెప్పండి. ఈ వీడియో మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి. ఇలాంటి మరిన్ని ఇంట్రెస్టింగ్ వీడియోస్ కోసం మన ఛానల్ను వెంటనే సబ్స్క్రైబ్ చేయండి. మళ్ళీ మరొక ఇంట్రెస్టింగ్ వీడియోతో మళ్ళీ మీ ముందుకు వస్తాను. అప్పటి వరకు బాయ్.